కిలోకి 800 ఒకే చేసి ఉంచుతారు. మనకి కిలో చూపించింది, మనకు వచ్చేది 800 కూర.
ఓకే.
కింటాకి 80 కిలోలు కొట్టేవాళ్ళు చాలా మంది ఉన్నారు. రేటు 10 రూపాయలు తక్కువ. నెంబర్ 1 కోళ్ళు, తెల్లటి కోళ్ళు చూపిస్తాడు నువ్వు ఆరు నుంచి ఇచ్చేటప్పుడు. మనం వేళకి అన్ని మురిగిన కోళ్ళే.
మనం ఇందులో వేసేది ఎన్ని కేజీలు వేస్తాను ఇప్పుడు మాంసం?
20, 15.
15 మొత్తం ఒకటే కదా దాంట్లో వేసి?
ఆ,
అది ఫోటోలు ఒకటి, ఇది ఒకటి.
అది సపరేటు, ఇది సపరేటు.
దేని దానికి మరి.
అది వండుకొని వస్తున్నారండి.
ఇక్కడే ఉంది అది.
దానికి ఎవరేది?
ఆడ వండుకో దాని ఇదేమో మటన్కి, అదేమో మా అన్నానికి.
వాళ్ళు తెస్తున్నారు అట్లే.
అదిగో గోంగూర, అలా దానికి పప్పు ఉంది అని లెక్కలేసి చేసినవి ఆడ.
మరి ఆ ఫోటోలు మాసానికి.
ఇదిగో.
ఆహా, అదే.
ఏంటి వస్తున్నట్టు గాలి దేవుడు ఏమన్నా అడ్డం పెట్టి తాగుతుడా?
ఏదన్నా అవసరం అయితే ఇది పెట్టుకోండి ప్లేటు. హలో, నేను మీ విశ్వనరుడు శ్రీనివాస్. మరి
పంపి.
ఈరోజు సాగర్ వచ్చాము. మరి శైలన్న భోజనాలు చేస్తున్నాడు, రెడ్డమ్మ కూరగాయలు కోస్తూ మరి వంట పని చూస్తూ ఉన్నారు. పరిసరాలు చూస్తున్నారు కదా, చాలా ఆధ్యాత్మికంగా మంచిగా ఉంది. సాగర్ ఒడ్డున ప్రస్తుతానికి ఉన్నాం.
పసుపు కళ్ళు కూడా పంపిస్తానంటే.
ప్రశాంతమైనటువంటి ప్రకృతి వాతావరణంలో మరి ఈ విధంగా మరి స్వేచ్ఛగా, స్వతంత్రంగా, హాయిగా మరి కొంత సమయం గడపడానికి వచ్చినందుకు నాకైతే చాలా సంతోషంగా ఉంది. వారానికి ఒక రోజైనా మరి ఇలాంటి ప్రదేశాల్లో ఉండటం మరి చాలా మనసుకు చాలా సంతోషకరంగా ఉంటుంది.
వస్తారా మళ్ళీ ఇటుపోయిందో.